హలో పిల్లలు, మనవలు వచ్చి కూర్చోండి. మళ్ళీ ఇప్పుడు మనం హ- హనుమన వైభవం చెప్పుకుందాం. ఇలాగా ఈ హనుమ భీముడికి బోధిస్తున్నాడన్నమాట కాలమహిమ ఎలా ఉంటుందో అని. కాలంలో అంటే కాలం నడుస్తూ ఉంటుందే, ఆ కాలం జరిగిపోతూ ఉంటుంది. అలాగా ఆ జరిగేటప్పుడు అది ఎలా జరుగుతుందటంటే, కాడు అంటే శ్మశానం, ఆ శ్మశానం వీడు అంటే పట్టణంగా మారుతూ ఉంటుందిట. శ్మశానం కూడా పట్టణంగా మారుతుందిట. వీడు కాడవుతుంది, ఈ పట్టణం శ్మశానంగా మారుతూ ఉంటుందిట. అంటే కాలమహిమ చేత అలాగా మార్పులు వస్తూ ఉంటాయి అని చెప్తున్నాడు. మేలు కీడులు కాలంలోనే కలుగుతాయి. మేలు అంటే మనకి మంచితనం, మంచితనం కూడా కాల ప్రవాహంలోనే మనకి మంచి జరుగుతూ ఉంటుంది. అలాగే కీడు అంటే బాధలు కూడా ఈ కాల ప్రవాహంలోనే వస్తూ పోతూ ఉంటాయి. ఈ మంచి చెడులు, సుఖము దుఃఖమును. ఉదయకాలంలో ఉండే పద్మినీ విభూతి రాత్రి సమయంలో ఉంటుందా? ఉదయకాలంలో ఈ సూర్యభగవానుడి యొక్క ఈ చక్కని అందమైన ప్రకృతి ఆ ఆ పద్మినిలాగా, పద్మిని ఎంత అందంగా ఉంటుందో ఆ విభూతి మనం రాత్రి చూద్దామంటే రాత్రి ఉంటుందా అని అడుగుతున్నాడు. నిశా సమయంలో ఉండే కలువల వికాసం మధ్యాహ్న కాలంలో ఉంటుందా? ఇంకా ఈ రాత్రి సమయం ఉంది. ఈ రాత్రి సమయంలో కలువలు వికసిస్తాయి. వికసించేసరికి ఎంతో సువాసనలు అవి వస్తాయి. చక్కగా కళ్ళకు కూడా చాలా ఆనందం కలుగుతుంది, చాలా ఆహ్లాదం కూడా కలుగుతుంది. అది మధ్యాహ్న కాలంలో ఉంటుందా ఎలాంటి ఆనందం ఆహ్లాదమును అని అడుగుతున్నాడు. వర్షాకాల మేఘగర్జనం శరత్కాలంలో వినవస్తుందా? ఇంకా వర్షాకాలంలో అయితే మేఘాలు గర్జిస్తూ ఉంటాయి, వానలు పడుతూ ఉంటాయి. అవి శరత్కాలంలో వినవస్తు వినిపిస్తాయా? పున్నమి నాటి చంద్రజ్యోత్స్న అమావాస్య నాడు కానరాదు కదా. ఈ పౌర్ణమి నాడు ఎంతో వెన్నెలతోటి చంద్రుడు ఎంతో అందంగా వెన్నెల్ని విరజిమ్ముతూ ఉంటాడు. అది అమావాస్య నాడు ఉండదు కదా. వసంత ఋతు శోభ శిశిరంలో ఉంటుందా? వసంత ఋతువులో ఎంతో ప్రకృతి అంతా శోభాయమానంగా ఉంటుంది. అది శిశిర ఋతువులో ఉంటుందా? దీనినే కాలాపేక్ష అంటారు. ఇదేంటంటే ఆ కాలం వచ్చినప్పుడు ఆ కాలానికి తగినట్లుగా అందంగా ఉంటుంది ఈ భూమాత.
దీన్ని కాలాపేక్ష అంటారట. సర్వము కాల కాలాపేక్షయే. ఈ సర్వం కూడా కాలాపేక్షయే. అంటే కాలం ఎలా ఇష్టపడితే అలా నడిపిస్తూ ఉంటాడనమాట. ఈ శరీరానికి బాల్య, కౌమార, యవ్వన, వృద్ధాప్యములనే నాలుగు వికృతులున్నాయి. మన శరీరం ఉందే, ఈ శరీరానికి చిన్న పిల్లలప్పుడు బాల్యం అంటారు, బాల్య దశలో ఉన్నాడు అంటారు. ఇంకా కౌమారం కొద్దిగా పెద్ద అయ్యి కొంచెం కాస్త ఆటపాటలు అన్నీ బాగా నేర్చుకుని చదువు కూడా చదువులో కూడా రాణిస్తూ అలా ఉంటాడు. దాన్ని కౌమారం అంటారు. ఇంకా ఒక చదువు పూర్తి చేసుకుని ఒక ఇరవై సంవత్సరాలు వచ్చేసరికి చక్కగా యవ్వనంలో అడుగు పెడతాడు. అంటే ఆ యవ్వన దశలో పిల్లలు చాలా అందచందాలతోటి రాణిస్తూ ఉంటారు. ఇంకా వృద్ధాప్యం తర్వాత ఈ శరీరానికి వృద్ధాప్యం వచ్చేస్తుంది. ఆ వృద్ధాప్యం ఉందే అది చాలా బాధాకరంగా ఉంటుంది. అంచేత వాడి పనులు వాడు చేసుకోడు లేడు, ఎవళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు. చేసుకోలేక ఎదుటి వాళ్ళని రా నాయనా ఇలా రా, ఆ గ్లాసు మంచినీళ్ళు కాస్త ఇలా ముంచియ్యి, లేకపోతే ఆ పాలు వెచ్చబెట్టియ్యి, లేకపోతే ఏదన్నా పండు కొని తెచ్చి తెచ్చిపెట్టు, ఇలా అడుగుతూ ఉంటారు పక్కనున్న వాళ్ళని. అడుగుతుంటే వాళ్ళు మంచివాళ్ళైతే తెచ్చిపెడతారు, లేకపోతే తిట్టుకుంటూ చేస్తారు పనులన్నీను. అది వృద్ధాప్య దశ. ఈ నాలుగు వికృతులు ఉన్నాయి. ఇలాగా నాలుగు రకాల దశలు ఉంటాయి మన శరీరాలకి. కాలంలో వృద్ధాప్యం వచ్చాక వెనుకటి చూపు తిరిగి వస్తుందా? నేను చిన్నప్పుడు ఇంత గొప్పగా చూసేవాణ్ణి, ఇక్కడ నిలబడి ఎంతో దూరానికి చూడగలిగేవాణ్ణి, ఎక్కడో ఉన్నవాళ్ళని గుర్తుపట్టేవాణ్ణి అని చెప్తూ ఉంటారు. అది వృద్ధాప్యం వచ్చాక దగ్గరున్న వాళ్ళనే గుర్తుపట్టడం కష్టమైపోతుంది. అటువంటి దశ వచ్చేస్తుంది శరీరానికి. అంచేత వెనుకటి రూపు ఇప్పుడు కనిపిస్తుందా అని అడుగుతున్నాడు. ఒక్క రోజులోనే నీ చుట్టూ ఉండే ప్రకృతిలో వచ్చే మార్పులను చూడు. ఒక్క రోజులోనే మన చుట్టూ ప్రకృతి ఉంటుంది. ఆ చెట్లు ఈవేళ ఉన్నాయి, రేపు ఏ గాలో వేస్తే మనం రాత్రి పడుకున్నప్పుడు అవి కూలిపోవచ్చు. అక్కడ అయ్యో అందమైన చెట్టు ఉండేది మన ఇంటి ముందు, చల్లదనాన్ని ఇస్తూ ఉండేది, సుఖంగా ఉండేది. లేదంటే ఆ చెట్టు నిండా రకరకాల పక్షులు ఉండి తెల్లవారేసరికి అవి ఒక్కొక్క పక్షి ఒక్కొక్క రకం కూతలు కూస్తుంది. అలా చెట్టు మీద ఉన్న పక్షులన్నీ రకరకాల కూతలు కూస్తూ ఉంటే చెవులకి ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా ఉండేది. ఇప్పుడు ఈ చెట్టు కూలిపోయిందే అనుకుంటాం. అలాగా ఈ ప్రకృతి అంతా అలా మారిపోతూ ఉంటుంది క్షణక్షణమును, ఎప్పుడూ ఒకేలా ఉండదు.
వచ్చే మార్పులని చూడు. అలాంటప్పుడు యుగధర్మాలలో మార్పు ఉండదా? ఇంకా యుగాలు మారిపోతూ ఉంటాయి. యుగం మారిపోయినప్పుడు మనుషుల బుద్ధులు మారిపోతూ ఉంటాయి. మనుషుల బుద్ధులు ఎలా మారిపోయి మారిపోయాయంటే వాళ్ళు వాళ్ళ ప్రవర్తన అంతా మారిపోతూ ఉంటుంది. యుగాలు నాలుగు, యుగధర్మాలు కూడా వాటిని అనుసరించే ఉంటాయి. యుగాలు నాలుగు కింద నడుస్తాయి. ఆ నాలుగు నాలుగింటల్లోనూ యుగ ధర్మాలు కూడా ఏ యుగం ధర్మం ఆ యుగందే. అంచేత ఆ యుగం అయిపోగానే ఇప్పుడు ఆ మొదటి యుగంలో ఉన్న మనుషుల్లాగా ఇప్పుడు రెండో యుగంలో ఎందుకు లేరు అంటే వాళ్ళు ఉండరు. రెండో యుగం ధర్మాలు వేరుగా ఉంటాయి. మళ్ళీను అప్పుడు మనుషులు వేరుగా ఉంటారు. వాళ్ళ చుట్టూ ఉన్న ప్రకృతి కూడా వేరుగానే ఉంటుంది. సోదర, కాలతత్వాన్ని గురించి చెబుతాను, ఇంకా కాలాన్ని గురించి చెప్తాను వినమంటున్నాడు. శ్రద్ధగా విను అని చెప్పి ఆంజనేయ స్వామి భీముడికి చెప్తున్నారు. కాలం ఆద్యంతాలు లేనిది. ఇంక ఈ కాలం ఉందే, దీనికి మొదలు లేదు, చిగురు లేదు. ఇది అనంతమైంది, చాలా పెద్దది, ఇది సర్వవ్యాపి, మొత్తం అన్ని చోట్ల వ్యాపించి ఉంటుంది ఈ కాలం. కాలం పరమాత్మ స్వరూపం. ఈ కాలమే పరమాత్మ స్వరూపం. స్త్రీలింగ వచనం చేత దీనిని కాళీ అంటారు. ఇంకా ఆడదానిగా చెప్పాలి అనుకున్నప్పుడు ఈ ఈ కాలాన్ని కాళీ అని పిలుస్తారు. అది శక్తి స్వరూపం. అదేమిటి శక్తి స్వరూపం అంటారు దాన్ని. ఈమె సమస్త భువనాలను నిత్యము పచనం చేస్తూ ఆరగిస్తూ ఉంటుంది. ఈవిడ ఈవిడేం చేస్తుంది? ఈ కాళీకాదేవి సమస్త భువనాలు నేను ఆవిడ ఈ సృష్టిలో ఉన్న ఈ భువనాలన్నీ ఉన్నాయే, ఈ ఈ భువనాలని నిత్యం వంట వండి ఆరగిస్తూ ఉంటుంది. అంటే అనేక మందిని కొంత అనేక మంది పుడుతూ ఉంటారు, అనేక మంది చచ్చిపోతూ ఉంటారు. అలాగా చేస్తూ ఉంటుంది ఆవిడ. పాచకత్వమే కాలం యొక్క స్వరూపం. ఇలాగా నాశనం చేస్తూ ఉండడం, మళ్ళీ పుట్టిస్తూ ఉండడం, అదే కాలస్వరూపం. ఈమెచే అనేక అండాండ పిండాండ బ్రహ్మాండాలు సంహరింపబడ్డాయి. ఈవిడ చేత ఎన్నో అండాండాలు అంటే ఈ గోళాకారంలో ఉంటాయి కదా, అండ అండం అంటే గుండ్రంగా ఉంటుంది అండం. ఆ అండాండాలు, పిండాండాలు, బ్రహ్మాండాలు ఇవన్నీ కూడా ఏ ఎన్నోసార్లు సంహరించబడ్డాయి ఈవిడ చేత, ఈ కాళికాదేవి చేత. ఆ సంహార శక్తికి ప్రతీకగా ఆమె కంఠమందు మనం ముండమాలను ఊహిస్తాం. ఆ కాళికాదేవి ఎలా ఉంటుందని మనం ఊహిస్తామంటే ఆవిడ మెడలో ఈ పుర్రెలమాల ధరిస్తుంది అని చెప్పి మనం అలా ఆ రూపాన్ని మనం ఆలోచిస్తాం. సృష్టి యొక్క ఈ పరిణామ శక్తినే మనం నిత్య సంగ్రామకారిణి అంటున్నాం. ఈ సృష్టి అంతకి ఈ శక్తి స్వరూపిణి ఈవిడ. ఈ ఈ పరిమాణ పరిణామం చేస్తూ ఉంటుంది ఇలాగా. ఆ పరిణామం చేసే ఆ శక్తిని మనం నిత్య సంగ్రామ కారిణి అంటే నిత్యం కూడా యుద్ధం చేసినట్లుగా యుద్ధం చేసే ఒక ఆవిడ అని చెప్పి అంటూ ఉంటాం మనం. కాళీ ఉపాసకులు సృష్టికి విభుత్వాన్ని స్త్రీ అందే ఆరోపిస్తారు. ఈ కాళీ ఉపాసకులు ఉంటారండి, కాళీదేవిని పూజించేవాళ్ళు, కాళీమాతను పూజించే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ సృష్టికి విభుత్వ, ఈ సృష్టి అంతా కూడా ఈ స్త్రీ అందే, స్త్రీ వల్లే జరుగుతోంది, కాళికాదేవి వల్లే జరుగుతోంది అని చెప్తారు వాళ్ళు. ఈమె దశమహా విద్యలలోనూ మొదటిది. ఇంకా దశ మహావిద్యలు ఉన్నాయట, పది మహావిద్యలు. ఆ పది మహావిద్యల్లోనూ కూడా ఈవిడ మొదటిదని చెప్తారట. సృష్టికి కారణభూతుడైన సత్పురుషుడు లేక మహాకాలుని యొక్క నిత్య తాండవ వైభవమే కాళి. ఇంకా ఈ ఈ సృష్టి అంతటికేను ఈ సృష్టి జరగాలంటే కా కారణభూతుడైన వాడు అంటే సృష్టిని చేయించేవాడు ఆయన సత్పురుషుడు లేక మహాకాళుడు అని పిలుస్తారట ఆయన్ని. యొక్క ఈ నిత్య తాండవ వైభవమే కాళి. ఆయన తాండవం చేస్తుండా నిత్యం కూడా తాండవం ఆడుతూ ఉంటాడు. ఆ తాండవాన్ని, ఆ వైభవాన్ని కాళి అని పిలుస్తారట. ఆ మహాకాలుడు లేదా సదాశివుడే భక్తులకు భోగమోక్షప్రదుడై ఇరవై ఐదు సగుణమూర్తులుగా వెలసిల్లుతూ పూజలు అందుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ మహాకాళుడున్నాడే, ఆయన ఆయనే మహా సదాశివుట్ట. ఎప్పుడూ శివరూపంలో ఉంటాడట. స సదా అంటే ఎల్లప్పుడూ కూడా శివుడుగా ఉంటాడు. భక్తులకి భోగాలను ఇస్తాడంటే ఆనందాన్ని కలిగజేస్తూ ఉంటాడు, మోక్ష కూడా మోక్షాన్ని కూడా కలగజేస్తూ ఉంటాడు. ఇరవై ఐదు సద్గుణమూర్తులుగా, ఇరవై ఐదు మంచి గుణాలున్న మూర్తులుగా ఆయన వెలసిల్లుతూ ఉంటాట. మహాశివుడు వెలసిల్లుతూ పూజలు అందుకుంటూ ఉంటాడట. ఆయన్ని అలాగా ఇరవై ఐదు మూర్తుల కింద ఇరవై ఐదు రూపాల్లో పూజిస్తూ ఉంటారట అందరూను. అందులో నృత్య విలాసి అయిన నటరాజమూర్తి స్వరూపం ఒకటి. ఇలాగ ఈ ఇరవై ఇరవై ఐదు రూపాల్లోనూ నృత్యర నటరాజమూర్తి ఇలాగ నాట్యం చేస్తున్న నటరాజమూర్తి స్వరూపం ఒకటి. నటరాజు కింద ఉంటాడు ఒక ఆయన, ఒక రూపం. అది ఈ శివ శివుడి యొక్క ఒక రూపం అన్నమాట. అది తాండవమూర్తి. ఆ మూర్తి ఎప్పుడు కూడా ఈ నటరాజమూర్తి తాండవం చేస్తూ ఉంటాడు. ఆ తాండవం ఆనంద, సంధ్య, కలిక, విజయ, ఊర్ధ్వ, ఉమా, సంహార అనే నామాలతో సప్త తాండవాలుగా వ్యవహరించబడుతోంది. మళ్ళీ ఆ తాండవాల్లో కూడా ఏడు రకాలు ఉన్నాయట. ఆ ఏడు రకాల నామాలతోటి ఆ సప్త తాండవాలుగా అవన్నీ వ్యవహరింపబడుతున్నాయట, చెప్పబడుతున్నాయి. ఈ సమస్త తాండవాలే కుండలిని విద్యలో సహస్రారంతో కలిపి ఏడు భూమికలుగా చెప్పబడింది. ఈ సప్త తాండవాలు, ఏడు రకాల తాండవాలు ఉన్నాయి ఈ శివుడికి, ఈ నటరాజుకి. ఆ తాండవాలు కుండలిని విద్యలో, కుండలిని విద్య అని విద్య ఉంది. ఆ విద్యలో సహస్రారంతో కలిపి సహస్రారంతో కలిపి ఏడు భూమికలుగా చెప్పబడిందిట, ఏడు రకాలుగా చెప్పబడిందిట. సప్తజీవుల యందు ఈ కుండలిని శక్తి నిత్యతాండవం చేస్తూ ఉంటుంది. ఇంకా ఈ జీవులు ఉన్నారే, ఏ జీవైనా సరే, మనుషులే కాదు, బతికున్న వాళ్ళందరూ, అన్ని జీవులు కూడాను, ఈ అన్ని జీవుల యొక్క కుండలిని శక్తి కూడా నిత్యతాండవం చేస్తూ ఉంటుందట. నిత్యం అలా తాండవిస్తూ ఉంటుందట. ఉపాసకుడు లేదా భక్తుడు ఆరు చక్రాలను భేదించి సహస్రారంలో ఐక్యాభావాన్ని పొంది అద్వైత స్థితిలో ఉన్నప్పుడు మిగిలేది అఖండ అద్వైతానందమే. కను ఈయన ఇంకా ఉపాసకుడు ఉంటాడు. ఈ శివుణ్ణి, నటరాజస్వామిని ఉపాసించే ఆయన. అలా ఉపాసకుడు లేదా భక్తుడు, బాగా ఆయన్ని భ భక్తితో కొలిచేవాడైనా అయ్యుండొచ్చు, ఉపాసకుడైనా అయ్యుండొచ్చు. ఆరు చక్రాలను భేదించి, ఈ ఆరు చక్రాలు ఉంటాయి మనకి మన శరీరంలో. ఆరు ప్రదేశాల్లో ఆరు చక్రాలు ఉంటాయి. ఆ చక్రాలని భేదించి సహస్రారంలో ఐక్యభావాన్ని పొంది, సహస్రారం అంటే అది మన తలభాగంలో ఉంటుంది, దాంట్లో ఐక్యం పొందితే అద్వైత సిద్ధిలో ఉన్నప్పుడు మిగిలేది అఖండ అద్వైతానందం. అలా కనుక అందులో ఆ స్థితిలో కనుక ఈ అద్వైత స్థితిలో ఉన్నప్పుడు ఇంకా ఉండేది వాళ్ళకి అఖండ అద్వైతానందమే మిగులుతుందిట. కనుక ఆ స్థితిని ఆనంద తాండవం అని పిలుస్తారట. అలాంటి స్థితి కనుక చేరుకుంటే జీవుడు దాన్ని ఆనంద తాండవం అంటారట. చలనక్రియ అంతా తాండవమే. మనం కదులుతూ ఉంటాం కదా, కదిలి ఎప్పుడూ ఓ చోట నిలబడి ఉండంగా ఇటు నుంచి అటు ఎడతాం, అటు నుంచి ఇటు ఎడతాం, అలా తిరుగుతూ ఉంటాం. అలాగే ఈ సమస్త ప్రాణులు కూడా ఎప్పుడూ ఒక చోట ఉండిపోవు, అలా నిలబడి. అవి వాటి తిండి సంపాదించుకుందుకైతేనే, లేదు పిల్లల్ని కనడానికైతేనే, లేదు వా అవి దా వాటి మేత వెతుక్కుంటూ అలా రకరకాలుగా అవి ఒక చోట నుంచి ఒక చోటకి పరుగులెడుతూ వెడుతూనే ఉంటాయి. అలాగే మానవుడు కూడా, అంటే ఈ జీవరాశి అంతా కూడా అలాగా సంచరిస్తూనే ఉంటుంది ఓ చోట నుంచి ఇంకో చోటకి. స్పందన ప్రాణశక్తి యొక్క విలాసం. ఇంకా కదలిక, ఈ స్పందన ఉంది అంటే స్పందించడం అంటే దాని యొక్క మంచితనాన్ని లేదు బాధాతనాన్ని దానికి స్పందిస్తారు. ఆ స్పందన ప్రాణశక్తి యొక్క విలాసం. మనకి ప్రాణశక్తి ఉంటుంది లోపల, ఆ ప్రాణశక్తి యొక్క విలాసం అని చెప్తున్నాడు. సృష్టి స్థితి లయములు మూడు లయతాళబద్ధమైన చలనములందే సాగిపోతూ ఉంటాయి. ఇంకా సృష్టించడం, స్థితి పెంచడం, లయం చేయడం, ఈ మూడు లయతాళబద్ధమైన చలనము. ఇవి ఒక పద్ధతిలో ఇవన్నీ అలా చే చరిస్తూనే ఉంటాయట, సాగిపోతూనే ఉంటాయి. పరిణామ శక్తి అయిన ఈ కాళీ శక్తి కేవలం సంహార శక్తి మాత్రమే కాదు. ఇంకా ఈ కాళికాదేవి యొక్క శక్తి ఉందే, ఈ ఆ శక్తి కేవలం సంహారం ఒకటే చేస్తుంది అనుకోక్కర్లేదు, దాన్ని సంహార శక్తి అనే పిలవక్కర్లేదు. సృష్టికి కూడా కారణభూతమవుతోంది. సృష్టించడానికి కూడా ఈ కాళీదేవి యొక్క శక్తి కారణమవుతోందిట. నేను భువన సృష్టిని ఆరంభించుటకు వాయువు వలె సర్వత్రా ప్రవహింతును అనే వేదమంత్రం వాయువుకు ప్రాధాన్యతను ఇచ్చింది. ఈ వాయువు అంటుందిట, నేను భువన సృష్టిని ఆరంభించడానికి ఈ ఈ భువనాల్లో అండపిండ బ్రహ్మాండాల్లో సృష్టిని ప్రారంభించడానికి స అన్ని చోట్ల కూడా నేను ప్రవహిస్తూ ఉంటాను. అంటే గాలి వీస్తూ ఉంటుంది కదా అన్ని చోట్ల కూడాను, అలా ప్రవహిస్తాను అనే వేదమంత్రం వాయువుకి ప్రాధాన్యత ఇచ్చి ఈ విషయాన్నే చెబుతోంది. వాయువుకి వాయువు అలా ప్రవహిస్తూ ఉండడం వల్ల ఈ సృష్టి జరుగుతోంది అని చెప్తుందిట. సాహిత్యం దృష్ట్యా వీర శృంగారాల అపురూప దర్శనం ఇది. ఈ పుస్తకాలు రాస్తూ ఉంటారు కదా సాహిత్యం అంటేను. ఆ పుస్తకాల్లో పాండిత్యంలో చూస్తే మనం ఈ వీర శృంగారాల అపురూప దర్శనం ఇది. ఈ శృంగార శృంగారంలో ఇది అపురూప దర్శనంగా కనిపిస్తుందిట ఈ వాయువు. ఈ వైభవం వలనే జగత్తుకు పరమకారణం పరమశివుడయ్యాడు. ఈ వైభవం వల్ల జగత్తుకి అంతకి ఈ పరమ కారణం పరమశివుడయ్యాట. పరమశివుడే కారణభూతుడుగా ఉన్నట్ట. పరమశివుడే సదాశివుడు. ఈ పరమశివుడినే సదాశివుడు అని కూడా పిలుస్తారు. పరిణామకారిణి అయిన ఈ సమిష్టి శక్తి అంటే ప్రకృతి శక్తి సర్వభూతములను ఆవేశించి ఉన్న కారణంగా ఆ శక్తే వ్యష్టి శక్తిగా వికృతి శక్తిగా కూడా అవుతోంది. ఈ ఎప్పుడూ మార్పు చెందుతూ ఉంటుంది ఈ ప్రకృతి. ఆ పరిణామ శక్తిగా పరిణామకారిణి అయిన అంటే ఇలా మారుతుండే ఈ ప్రకృతి శక్తి ఉందే సమిష్టి శక్తి. స ఈ సమిష్టి శక్తి అన్నితోటి కలిసిన శక్తి ప్రకృతి శక్తి అంటారట దీన్ని. సర్వభూతములను ఆవేశించి ఉన్ ఉంటుందిట. సర్వభూతాలని కూడా పట్టుకుని ఉంటుందిట ఈ శక్తి. కారణ ఆవేశించి ఉన్న కారణంగా ఆ శక్తి వ్య వ్యష్టి శక్తిగా వికృతి శక్తిగా అంటే ఒకళ్ళకి ఒక్కొక్కళ్ళ దగ్గరే ఉన్న శక్తిగా కూడా అవుతోందిట. ప్రతి జీవుడి శక్తిగా కూడా ఉంటోందిట. సూర్యుని కాంతి చంద్రుని మీద పడి ప్రతిఫలించి ఉపాధి భేదం చేత వెన్నెల అయినట్లే. అది ఎలాగా అంటే సూర్యకాంతి చంద్రుడి మీద పడుతుంది. చంద్రుడికి స్వతసిద్ధంగా కాంతి లేదు, చంద్రుడికి కాంతి ఉండదు. ఈ సూర్యకాంతి వెళ్ళి చంద్రుడి మీద పడుతుంది. అది సూర్యుడిలో ఉన్నప్పుడు ఈ కాంతి వేడిగా వస్తుంది మనకి. ఈ చంద్రుడి మీద పడేసరికి వెన్నెలగా వస్తుంది, చల్లనితనంతో ఎంతో ఆహ్లాదంగా అందంగా మనకి చాలా ఇష్టంగా వస్తుంది. ప్రతిఫలించి ఉపాధి భేదం చేత వెన్నెల అయినట్లే. ఈ ఉపాధి అంటే ఈ ఇక్కడ చంద్రుడు మళ్ళీ మారాడు. అక్కడ సూర్యుడి దగ్గర ఉన్నప్పుడు వేడి, చంద్రుడి దగ్గరికి వచ్చేటప్పుడు వచ్చేసరికి అది చల్లదనం వచ్చింది దానికి, వెన్నెలగాను మారింది. అలాగనమాట. జగత్తు కారణభూతమైన సమిష్టి శక్తి అనగా పరిణామకారిణి అయిన ప్రకృతి శక్తి ప్రాణికోట్లను ఆశ్రయించి కుండలిని శక్తి అని పిలువబడుతోంది. ఇంకా ఈ సమస్త జగత్తుకి కూడా కారణమవుతోందిట ఈ సమిష్టి శక్తి అనగా పరిణామ శక్తి.
ప్రకృతి శక్తి. ఈ ప్రకృతిలో ఉండే శక్తి ప్రాణికోట్లని ఆశ్రయించిందిట. ప్రాణికోట్లన్నింటినీ ఆశ్రయించి శక్తిగా అనగా పరిణామకారిణి అయిన ప్రకృతి శక్తి ప్రా ఆశ్రయించి కుండలిని శక్తి అని పిలువబడుతోంది. దాన్ని కుండలిని శక్తి అని పిలుస్తారట ఈ ప్రకృతిలో ఉండే శక్తిని. ఆ శక్తి పురము అనబడే దేహమునందు శ్రేష్టమైన ప్రాణాన్ని ఆవేశించి క్రియాశక్తి అవుతోంది. ఇంకా ఆ శక్తి ఎలా ఉంటుందటంటే ఈ పురము అంటారట మన దేహాన్ని. మన దేహాన్ని ఒక పురము అని పిలుస్తారట. ఈ దేహం యందు శ్రేష్టమైన ప్రాణాన్ని, అంటే దేహానికి ప్రాణం ఉంటేనే దేహం యొక్క విలువ. ప్రాణం లేదనుకోండి, ఆ ఆ శరీరంలో ప్రాణం లేకపోతే దాన్ని కట్టే అంటారు తప్పించి అది జీవుడు అని అనరు. అంచేత శ్రేష్టమైన ప్రాణ ప్రాణాన్ని ఆవేశించి క్రియాశక్తి అవుతోంది. ఇది ఆ ప్రాణశక్తిని పట్టుకుని క్రియాశక్తిగా మారుతోంది. అంటే అప్పుడు పనులు చేయగలుగుతుంది. చూడడము, వినడము, పరిగెత్తడము, తినడము, పడుకోవడము, లేవడము, ఇలా అన్ని రకాల పనులు చేస్తుంది ఈ శరీరం. లేనప్పుడు ఆ ప్రాణశక్తి కనుక లేకపోతే ఓ చోట పడి ఉంటుంది అంతే, ఇంకెందుకు పనికిరాదు, అది పనికిరాని శరీరం అయిపోతుంది. తర్వాత మిగతా చెప్పుకుందాం అమ్మా, ఉంటాను. జై.